అందరికీ నమస్కారం. ఉదయం ఏడు గంటలైంది. సరోజిని వంటింట్లో హడావుడి పడిపోతుంది. కొడుకు కోడలు తొమ్మిదయ్యేసరికి ఉద్యోగాలకు వెళతారు. ఇద్దరూ కాఫీ తాగుతూ టీవీలో వార్తలు చూస్తున్నారు. పొద్దున వెళ్ళిన కోడలు సునీత రాత్రి ఏడు దాటితే కానీ రాదు. చిట్ ఫండ్ ఆఫీసులో ఉద్యోగం, మూడు బస్సులు మారి రావాలి. అందుకే ఇంట్లో పనులన్నీ సరోజినీనే చూసుకుంటుంది. బయట ట్యాక్సీ ఆగిన చప్పుడుకి ముగ్గురు గేటు వంక చూశారు. చేతిలో ఓ ఎయిర్ బ్యాగ్తో ట్యాక్సీ దిగిన నీలిమను చూసి ఆశ్చర్యపోయారు. పెళ్ళైన ఈ రెండేళ్లలో ఎప్పుడూ ఒంటరిగా రాలేదు. భర్త రాజీవ్తో కలిసి రావటం తప్ప. Hi Neelu, what a surprise! అన్నయ్య గారేరి? మొదట సునీత పలకరించింది ఆడపడుచుని. ఫోన్ చేస్తే స్టేషన్కి వచ్చేవాణ్ణి కదా నీలు, ఒక్కరితవే వస్తున్నావని రింగ్ చేయాల్సింది కనీసం, నీలు అన్నయ్య గోపాలం పలకరింపుగా అన్నాడు. ఏంటి నీలు, రాజీవ్ రాలేదా? ఒక్కరితవే వచ్చావు? మీ అత్తగారు మామగారు అంతా బాగున్నారా? సరోజిని పలకరించింది కూతుర్ని. ఏం, నేనొక్కదాన్ని రాలేనా? రాకూడదా? నేనేం అమెరికా నుంచి రాలేదుగా, ముంబై నుండేగా వచ్చాను, విసురుగా జవాబిచ్చింది నీలిమ టేపాయ్ మీదున్న పేపర్ చేతిలోకి తీసుకుని చూస్తూ. సరే, సాయంత్రం మాట్లాడదాం, స్నానం చేసి రిలాక్స్ అవు నీలు, ఆఫీస్కి వెళ్ళొస్తాం అని చెప్పి గోపాలం సునీత తయారై వెళ్ళిపోయారు. సరోజిని మిగిలిన పనులన్నీ చక్కబెట్టి వచ్చేసరికి నీలిమ స్నానం చేసి వచ్చింది. కూతురికి టిఫిన్ పెట్టి డైనింగ్ టేబుల్ మీద పక్కనే కూర్చొని అడిగింది లాలనగా. సరోజిని, ఏమిటమ్మా ఏదో మూడీగా ఉన్నావు, విషయం ఏమిటి? మమ్మీ, రాజీవ్ ధోరణి నాకేమీ నచ్చటం లేదు. అసలు నా గురించి తనేమనుకుంటున్నాడు? నాకంటూ ఒక వ్యక్తిత్వం ఉందనా లేదనా? అన్నీ తనిష్టమేనా? ఉద్యోగం చేస్తానంటే తన పేరెంట్స్ పెద్దవాళ్ళు వాళ్ళని కనిపెట్టి ఉండాలి, కుదరదు అని అన్నాడు. తనకి యూఎస్లో మంచి జాబ్ ఆఫర్ వచ్చింది. నేనెంత చెప్పినా వినకుండా వదులుకున్నాడు. మనం వేరే ఫ్లాట్ తీసుకుని వెళ్ళిపోదామంటే కుదరదు. వాళ్ళ పేరెంట్స్ని అతిథి అభ్యాగతుల్ని చూస్తూ అక్కడే ఉండాలి అని అన్నాడు. అసలు మేమొక్కళ్ళమే ఎందుకు చూడాలి మమ్మీ? మా మరిది కూడా ఉన్నాడు కదా, వాళ్ళు దర్జాగా సింగపూర్లో ఉన్నారు. ఈ బాధ్యతలు అన్నీ మా నెత్తి మీదేసుకొని మేము చూడాలి. వాళ్ళు హాయిగా లైఫ్ ఎంజాయ్ చేస్తున్నారు. పెళ్ళై రెండేళ్లయింది. ఓ సరదా లేదు పాడు లేదు. ఆ పెద్దవాళ్ళని చూసుకుంటూ కొంపలో పడుండాలి. నా మాట ఒక్కటి వినడు. అన్నీ నేనే వినాలి. తను చెప్పినట్లే నేను నడుచుకోవాలి. ఆఖరికి పిల్లల్ని కనే విషయంలో కూడా నాకు స్వతంత్రం లేదు. నేనప్పుడే వద్దంటే వినడు. ఆ ముసలాళ్ల కోసం అర్జెంటుగా నేను పిల్లల్ని కనేయాలి. ఇక్కడ ఓ ప్రైవేట్ ఫామ్లో జాబ్కి అప్లై చేశాను. ఇంటర్వ్యూకి రేపు అటెండ్ అవ్వాలి. సెలెక్ట్ అయితే ఇక్కడే ఉండిపోతాను అని స్థిరంగా చెప్పింది నీలిమ.
నీలు, ఇవన్నీ నీవు ఊహిస్తున్నంత పెద్ద సమస్యలు కావమ్మా. రాజీవ్ నిన్ను కావాలని కోరి పెళ్లి చేసుకున్నాడు. నిన్ను కష్టపెట్టే రకం కాదు. భార్యాభర్తలు ఇరువురు ఒకరి మాట ఒకరు మన్నించుకోవటమేనమ్మా దాంపత్య ధర్మం. వాళ్ళు ఆస్తిపరుడు, అతనికి మంచి జాబుంది. నువ్వు సంపాదించి కష్టపడటం అతనికి ఇష్టం లేదేమో, అది ఆలోచించు. అయినా నీ అత్తమామలు పెద్దవాళ్ళు, చిన్న కొడుకు కోడలు దూరంగా ఉన్నారు కదా. ఇక మీరు చూడకపోతే వాళ్ళని ఎవరు చూస్తారు? నువ్వు సమస్యకి మరోవైపు నుంచి కూడా ఆలోచించు. సరే మమ్మీ, నీ అల్లుడు చాలా గొప్పవాడు, నా మీద గొప్ప అండర్స్టాండింగ్ ఉన్నవాడు. అదేగా నువ్వు చెప్పేది? అందుకే అంటారు ముందొచ్చిన చెవుల కంటే వెనకొచ్చిన కొమ్ములు వాడి అని. అది కాదు నీలు, కూతురువి, నీకన్నా నాకు అల్లుడు ఎక్కువెందుకవుతాడు? చెప్పింది శాంతంగా సరోజిని. లేకపోతే ఏంటి మమ్మీ, తన ఫ్రెండ్స్ని కనిపెట్టుకుని ఇంట్లో పడి ఉండటానికి, అతిథులకు సేవ చేయటానికి ఎంబీఏ విత్ కంప్యూటర్స్ చేసిన నేనే కావాలా? సాధారణంగా చదువుకున్న ఏ పేదింటి ఆడపిల్లనో చూసుకోలేకపోయాడా? నా ఆదర్శాలు ఆలోచనలు అన్నీ తనకి తెలియవా? ముందు ఎలాగోలా నన్ను తన దాన్ని చేసుకుంటే ఆ తర్వాత చచ్చినట్లుగా పడుంటాడు అని అనుకున్నాడు. మగాళ్ల బుద్ధులు ఇలాగే ఉంటాయి అని చెప్పింది నీలిమ. నువ్వు బాగా చదువుకున్న దానివి, స్వతంత్ర భావాలు, ఉన్నతమైన వ్యక్తిత్వం కలిగిన దానివి. అన్నీ నిజమేనమ్మా. అతనికి ఇవన్నీ నచ్చే మన స్టేటస్ తక్కువని కూడా ఆలోచించకుండా నిన్ను పెళ్లి చేసుకున్నాడు. నీ వ్యక్తిత్వాన్ని అతడు గౌరవించటం లేదని నువ్వు ఎందుకు అనుకుంటున్నావు? నీకేం తక్కువ చేశాడు? మళ్ళీ మొదటికొస్తావేమిటి మమ్మీ? స్త్రీకి ఆర్థిక స్వాతంత్ర్యం ఉండాలని వాదించే నేను కష్టపడి చదువుకొని మీలాగే ఇంట్లో కూర్చోలేను. ఆ విషయం నేనెంత వాదించినా అతడు అర్థం చేసుకోడు. తల్లివి నువ్వే అర్థం చేసుకోలేకపోతే అతడెంతలే, కొంచెం బాధగా చెప్పింది నీలిమ. ఏదేమైనా నీలు, ఇవన్నీ భర్తని కాపురాన్ని కాదనుకుని వచ్చేటంత పెద్ద సమస్యలు అని నేను అనుకోను. అతడికి ఎలాగోలా నచ్చజెప్పవచ్చు, ఆలోచించుకో. తమ తమ నెలవులు తప్పిన తమ మిత్రులు శత్రువులు అగుట తథ్యము సుమ్మి అన్న నానుడిలో ఎంతో అర్థముంది. ఏ సమస్యనైనా నీ స్థానంలో నువ్వు నిలదొక్కుని పోరాడాలి. కానీ ఇలా పారిపోయి రావటం పిరికితనం, చేతకాని తనమే అవుతుంది. నీలు, నువ్వు రావటం నాకు ఇష్టం లేక ఇలా అంటున్నాను అని అనుకోకు. పెళ్ళై అత్తవారింటికి వెళ్ళిన ఆడపిల్ల పుట్టింటికొస్తే తల్లిదండ్రులు ఆనందిస్తారు. కానీ ఈ విధంగా మాత్రం కాదు. తల్లిగా నాకు తోచినది నేను చెప్పాను, ఆ తర్వాత నీ ఇష్టం అని అంటూ లోపలికి వెళ్ళిపోయింది సరోజిని. పంపునీళ్లు పట్టాలంటూ తల్లి వెనకే లోపలికి వెళ్ళి విసురుగా చెప్పింది నీలిమ. మమ్మీ, మీకు నేనేమీ భారం కాబోవటం లేదు. నా కాళ్ల మీద నేను నిలబడగలను. వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్లో చేరతాను, అంతేకాని నేనిప్పుడే రాజీవ్ దగ్గరికి మాత్రం వెళ్ళను. నా విలువేంటో అతడికి అర్థమయ్యేదాకా. నీలిమ ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయింది. రోజు ఆఫీస్కి వెళ్ళి వస్తుంది. తను వచ్చిన వారం రోజులకి రాజీవ్ నుండి ఫోన్ వచ్చింది. నీలిమ మాట్లాడను అని అంది. గోపాలం సరోజినీలే మాట్లాడటానికి ప్రయత్నిస్తే అతను ఫోన్ పెట్టేశాడు. తల్లి ద్వారా అన్ని విషయాలు తెలుసుకున్న గోపాలం బాధపడటం తప్ప ఏమీ చేయలేకపోయాడు. నీలిమ మొండితనం తెలిసిందే కావటాన ఇకెవరూ ఆ విషయం మాట్లాడటమే మానేశారు. ముగ్గురు కామ్గా ఆఫీసులకు వెళుతున్నారు. సరోజిని మనసులో మదనపడసాగింది. ఈ పరిస్థితి ఎక్కడిదాకా పోతుందోనని ఒక్కొక్కసారి బాధపడుతూ ఉంటుంది ఆమె తల్లి మనస్సు. నీలుని ఇంతదాకా చదివించకుండా ఉన్నా బాగుండేదేమో. మళ్ళీ తనను తనే సమాధానపరుచుకుంటుంది. ఛ, నేనేమిటి ఎలా ఆలోచిస్తున్నాను? నీలు చాలా తెలివైనది, అందుకే బాగా చదువొచ్చింది. అది చదువుకోలేకపోతే తనేం చేయగలదు? మొదటి నుండి అది మెరిట్ స్టూడెంట్. పది రోజుల తర్వాత రాజీవ్ వచ్చాడు. తనతోనే ఆఫీస్కెళ్ళి మాట్లాడతాను అని అన్నాడు. సరోజిని ఏమీ మాట్లాడలేదు. సాయంత్రం ఒక్కతే వచ్చిన నీలిమని అడిగింది ఆమె. ఏమన్నాడు నీలు? నిన్ను తీసుకుని వెళ్తాను అని అన్నాడా? ఏం మాట్లాడాడు నీతో? ఏంటి మమ్మీ, తనేమన్నా నన్ను వెళ్ళగొట్టాడా మళ్ళీ వచ్చి తీసుకుని వెళ్ళటానికి? లేక నేనేమన్నా తప్పు చేసి తనతో చివాట్లు తిని వచ్చానా? క్షమించండి శ్రీవారు అని క్షమాపణ వేడుకొని తనతో వెర్రిగొర్రెలా వెళ్ళటానికి నాకు పరిస్థితులను అర్థం చేసుకుని మసలుకోవటం చేతకాదని ఓ సర్టిఫికెట్ ఇచ్చి, వాళ్ళక్క బావ దుబాయ్ నుంచి వచ్చారట, నన్ను రమ్మన్నాడు, రాను అని చెప్పాను. చాలా నీ ఎగ్జైటింగ్ తీరిందా అని చెప్పి లోపలికి వెళ్ళింది. డ్రెస్ చేంజ్ చేసుకోవటానికి నీలిమ విసురుగా. నీలిమ మాటలతో అంతరంగంలో ఆందోళన పేరుకుపోతుంటే ఎదురుగా ఉన్న వెంకటేశ్వర స్వామి ఫోటోకి నమస్కారం చేస్తూ అనుకుంది సరోజిని. హే భగవాన్, దీని కాపురాన్ని నువ్వే నిలబెట్టాలి. నేనేం చెప్పినా అర్థం చేసుకోదు. నీలిమ వచ్చి ఆరు నెలలు దాటుతుంది. ఏమైనా మాట్లాడితే ఎక్కడ వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్కి వెళ్ళిపోతుందో అనే భయంతో.
ఈ కథ మీకు నచ్చిందా అండి? అయితే లైక్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం, షేర్ చేయటం మర్చిపోవద్దు.
సరోజిని కానీ కొడుకు కోడలు కానీ ఆ విషయమే ఎత్తటం మానేశారు. సునీతతో కూడా గట్టిగా చెప్పాడు గోపాలం, నీలు ఫ్యామిలీ గురించి ఆమెతో ఏమీ మాట్లాడొద్దని. ఇరుగు పొరుగు మాత్రం నీలిమ గురించి ఆరా తీస్తూనే ఉన్నారు. వాళ్ళకి సమాధానం చెప్పలేక సరోజిని గుడికి వెళ్ళటం కూడా మానేసింది. అందరికీ ఏవేవో సమస్యలు ఉంటూనే ఉంటాయి. కానీ ప్రతి వాళ్ళు అవతలి వాళ్ళ సమస్యల గురించి తెలుసుకోవాలనే చూస్తారు. పొరుగింటి పుల్లకూరల పొరుగింటి సమస్య కూడా రుచికి చెవికి ఇంపుగా తోస్తుందేమో. నీలు, నీ కాలేజ్ ఫ్రెండ్ సుమన కనిపించింది ఈరోజు మార్కెట్లో. వాళ్ళ ఆయనకి ఈ మధ్యే ఇక్కడికి ట్రాన్స్ఫర్ అయిందట. నువ్వెక్కడే ఉన్నావని చెబితే చాలా సంతోషించింది. నిన్ను రమ్మని చెప్పి అడ్రస్ కూడా ఇచ్చింది. రాత్రి మళ్ళీ నీకు ఫోన్ చేస్తాను అని అంది. బాగా చిక్కింది నీలు. ఎంతో బాగుండే పిల్ల ఎలా అయిపోయిందో. రేపు సండే కదా, వెళ్ళిరా పోనీ ఒకసారి అని చెప్పింది సరోజిని. అప్పుడే ఆఫీస్ నుంచి వచ్చి టీవీ చూస్తూ కాఫీ తాగుతున్న నీలిమతో, అవునా మమ్మీ, దాన్ని చూసి రెండేళ్లైంది. మ్యారేజ్ అయ్యాక తనతో కాంటాక్ట్స్ లేవు. రేపు వెళ్ళొస్తాలే, నాకు చాలా బోరుగా ఉంది అని చెప్పింది సంతోషంగా నీలిమ. కూతురు ముఖంలో ఈ కొద్ది సంతోషాన్ని ఈ ఆరు నెలల్లో ఇప్పుడే చూశాను అని అనుకుంది సరోజిని తల్లి మనసు. అవును మరి, హాయిగా భర్తతో కాపురం చేసుకోవాల్సిన ఈ చిన్న వయసులో ఈ పంతాలు పట్టింపులతో ఇలా ఒంటరిగా ఉండటం ఎంత బాధాకరం అన్నట్లే రాత్రి నీలిమకు ఫోన్ చేసింది సుమన. మర్నాడు తప్పకుండా రమ్మని. నీలిమ మర్నాడు ఉదయం సుమన అడ్రస్ వెతుక్కుంటూ వెళ్ళింది. ఎక్కువ కష్టపడకుండానే అడ్రస్ దొరికింది. ఇద్దరు కాలేజీ డేస్, ఆ ఎంజాయ్మెంట్ అన్నీ గుర్తు చేసుకుని ఆనందించారు. నీలిమ రాజీవ్కి దూరంగా ఇక్కడ ఉన్న కారణాలు వివరిస్తుంటే సుమన పెదవుల మీద ఒక భావాతీతమైన చిరునవ్వు కదలాడింది. సుమన పెళ్లినాడు చూసిందే సుమన భర్త శరత్ని నీలిమ. వాళ్ళ మ్యారేజ్ క్యాసెట్లు పెట్టి చూపించింది సుమన. అలా కబుర్లు చెప్పుకుంటూ లంచ్ చేశారిద్దరూ. నీలు, ఈరోజు ఉండిపోవే, శరత్ ఈరోజు రాడు. ఏదో మూడు రోజులు ఆఫీస్ పని మీద విజయవాడ వెళుతున్నాడు, ఎల్లుండి కానీ రాడు అని చెప్పింది సుమన. అవును, ఎలా ఉందే నీ కాపురం? నువ్వేంటి ఇంత చిక్కిపోయావు? డైటింగా దిగులా? హెల్త్ ప్రాబ్లమా? మమ్మీ కూడా చాలా అనుకుంది, నీ గురించే అడిగింది ఆరాగా సుమనని పరిశీలనగా చూస్తూ నీలిమ. ఇంతకీ ఈరోజు ఉంటున్నావా లేదా అది చెప్పు అని అడిగింది సుమన. ఆ ఉంటానే బాబు, నీ కబుర్లు చెబుతావా లేదా? నిన్ను చూస్తుంటే నాకేదో డౌట్గా ఉంది. నువ్వు సుఖంగా లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నట్లుగా నాకైతే అనిపించడం లేదు నిన్ను చూస్తుంటే. అవును, పొద్దున నువ్వు స్నానం చేసి టవల్ చుట్టుకొస్తుంటే చూశాను. మెడ మీద ఆ మచ్చలేంటి సుమన? పుట్టుమచ్చల్లా మాత్రం ఖచ్చితంగా లేవు. నా దగ్గర దాచాలి అని చూడకు.
సుమనని పరిశీలనగా చూస్తూ చెప్పింది నీలిమ. సుమన ముఖంలో నీలి నీడలు. నీలు, నీ అనుమానం నిజమే. ఇవే కాదు, తన పైశాచిక శృంగారానికి ఇంకా చాలా సాక్ష్యాలు ఉన్నాయి నా ఒంటి మీద. అవన్నీ చూసి నువ్వు భరించలేవు అని అంటూ బయట తప్పించి చూపించింది సుమన. My God, అంటే నీ భర్త శరత్. అర్ధోక్తితో ఆగిపోయిన నీలుని చూస్తూ కంటిన్యూ చేసింది సుమన. అవును, శాడిస్ట్. నాకు ఏ విషయంలోనూ దేనికి లోటు చేయని తను ఆ ఒక్క విషయంలోనే పశువులా ఎందుకు బిహేవ్ చేస్తాడో అర్థం కాదు. మాంసం తప్ప పులికి రుచించినట్లు నా కన్నీళ్ళు రక్తం చూస్తే కానీ తనకి తృప్తి ఉండదు. బాధతో నేను విలవిలలాడితే అతడికి అంత తృప్తి. అది ఒక తాత్కాలిక ఉన్మాదం. మరుసటి రోజు ఈ మనిషేనా రాత్రి నన్నెంతగా హింసించింది అనిపించేటట్టుగా బిహేవ్ చేస్తాడు. ఇంకెప్పుడు ఇలా బాధ పెట్టను అని అంటాడు. కానీ రాత్రికి మళ్ళీ మామూలే. మన చిన్నప్పుడు మన పెద్దవాళ్ళు కాశీ మజిలీ కథల్లో చెప్పేవారు, రాణిగారినో రాజుగారినో రాత్రిపూట రాక్షసుడో పిశాచమో ఆవహిస్తుందని. ఈ విషయం గురించి నా వాళ్ళ దగ్గర కానీ తన వాళ్ళ దగ్గర కానీ బయట పెడితే ఆత్మహత్య చేసుకుంటాను అని అన్నాడు. నా అత్తామామలకు అతడొక మంచి కొడుకు. నా వాళ్ళ దృష్టిలో నా పూజ కొద్దీ దొరికిన పురుషుడు. మా వాళ్ళకి తెలియజేయాలి అని నేను అనుకోను. నా పెళ్లి కోసం మా నాన్న చేసిన అప్పులే ఇంకా తీరలేదు. పైపెచ్చు ఇంకో కూతురు పెళ్లికి ఉంది. ఈ పరిస్థితులకే బీపీతో బాధపడుతున్న మా నాన్న నా కాపురం గురించి తెలిస్తే అస్సలు తట్టుకోలేడు. నేను సుఖంగా కాపురం చేసుకుంటున్నాను అన్న భ్రమతో ఆనందంగా ఉన్నారు. దాన్ని తుడిచివేయలేను. అందుకని నువ్వీ నరకంలో ఎన్నాళ్ళుండగలవు సుమన? నువ్వు చదువుకున్న దానివి. అతన్ని ఎలాగోలా ఒప్పించి సైకియాట్రిస్ట్కి చూపించు. అదొక మానసిక రుగ్మత. అసలు ఎన్నాళ్ళు ఇలా ఎందుకు నిర్లక్ష్యం చేశావు? ఈ పాటికి అతడికి ట్రీట్మెంట్ ఇప్పించాల్సింది అని ఆవేశంగా చెప్పింది నీలిమ. అది అయింది నీలు. అతడు మంచి మూడ్లో ఉండగా ఎన్నోసార్లు చెప్పి చూశాను. నాకే ప్రాబ్లం లేదు అని అంటాడు. సైకియాట్రిస్ట్ను కలవటానికి ఇష్టపడటం లేదు. పైగా అదంతా శృంగారంలో ఓ భాగమే అంటాడు. బాధగా చెప్పింది సుమన. ఓ గాడ్, ఈ విధంగా కట్టుకున్న భార్యను హింసించటం శృంగారమే అయితే జీవితంలో ఏ కన్నెపిల్ల పెళ్లి పేరెత్తకుండా బతికుంటే బలిసాకు తినవచ్చని హాయిగా ఉద్యోగం చేసుకుని బతుకుతుంది. మహానుభావా అని చెప్పాల్సింది సుమన నీ పతిదేవుడితో వ్యంగ్యంగా అంది నీలిమ.
సుమన, నేనైతే అలాంటి మొగుడుతో కాపురం చస్తే చేయను. ప్రతి ఆడపిల్ల పెళ్లి కాకముందు వైవాహిక జీవితాన్ని కలల్లో ఊహించుకుంటుంది. ఇటువంటి జీవితాన్ని శిక్షలా భరించే కన్నా ఆత్మహత్య చేసుకోవటమో లేక నాకు అసలు పెళ్లి కాలేదు అని అనుకుని ఉద్యోగం చేసుకుంటూ తల్లిదండ్రుల నీడలో బతకటమో ఉత్తమం నా దృష్టిలో అని చెప్పింది నీలిమ. నీలు, ఆడపిల్లని కన్నా ఏ తల్లిదండ్రులైనా వియ్యాల వారి అడుగులకి మడుగులు ఒత్తుతూ వారి గొంతెమ్మ కోరికలు తీర్చి అప్పు చేసైనా సరే అమ్మాయిని చేరా సారెలతో అత్తవారింటికి ఎందుకు పంపుతారు? ఉత్తరోత్తర వారి నుండి తమ కూతురు ఏ విధమైన ఆరళ్ళు సాధింపులు ఎదుర్కోకుండా భర్తతో సుఖంగా కాపురం చేసుకోవాలనే కదా. మా నాన్న కూడా అలాగే తన శక్తికి మించి ఘనంగానే నన్ను అత్తవారింటికి పంపి నిశ్చింతగా గాలి పీల్చుకున్నాడు. ఇప్పుడు నేను గోడకు కొట్టిన బంతిలా కాపురం వదిలి నా పరిస్థితి ఇది అని చెప్పి వారి దగ్గర చేరితే భరించగలరా చెప్పు నీలు, ఆవేదనగా అడిగింది సుమన. ఇలా వాడి అలా అవతల పారేసే వస్తువులకు కూడా ఐఎస్ మార్కులు, క్వాలిటీ కంట్రోల్ బోర్డులు. జీవితాంతం కలిసి బతకవలసిన జీవిత భాగస్వామిని ఎన్నుకునేందుకు పది నిమిషాల పెళ్లి చూపులు చాలు అనే మన సంప్రదాయాలను అనాలి సుమన. చేసుకోబోయే వ్యక్తి అలవాట్లు ఏమిటి? అతడి గుణగణాలేమిటి? అతని మెంటాలిటీ ఏమిటి? ఏమీ తెలుసుకోనక్కర్లేదా? రోజులు మారాయి. ఇప్పటి ఆడపిల్ల అంత గుడ్డిగా తాళి కట్టించుకోవటం లేదు. కనీసం ఒక గంట అతనితో ఏకాంతంగా నిన్ను మాట్లాడనిచ్చారా అని ఆవేశంగా అంది నీలిమ. ఆ అవకాశం ఉంటే మాత్రం అతని హాబీస్, అతని మెంటాలిటీ, టెంపర్మెంట్ ఇవి తప్ప చేసుకోబోయే మగాడిలో ఇటువంటి నైజాన్ని ఎలా తెలుసుకోగలం? అయినా వంద మందిలో ఒకరికి కూడా ఇటువంటి ప్రారబ్ధం పట్టదు నీలు. అందుచేత ఇదంతా నా తలరాతగా భావించి భరిస్తాను. అంతకంటే చేయగలిగేది ఏముంది అని చెప్పింది సుమన కాఫీకి పాలు స్టవ్ మీద పెడుతూ. నా పాయింట్ నీకు అర్థం కాలేదు సుమన. కనీసం నువ్వైనా సరే కొంచెం ధైర్యంగా అతనితో అన్ని విషయాలు మాట్లాడి ఉండవలసింది. మీ అన్నయ్యతో చెప్పైనా సరే ఒక గంట బయటికి వెళ్ళి ఏకాంతంగా గడిపితేనన్నా కొంతవరకు అతన్ని స్టడీ చేయగలిగేదానివి కదా. అతని ఈ ప్రవర్తనని, అదే ఈ శాడిస్ట్ మెంటాలిటీని నువ్వు తెలుసుకొని ఉంటే ఈ పెళ్లికి ఒప్పుకునేదానివా? నిజం చెప్పు. సుమన భుజం మీద చెయ్యి వేసి లాలనగా అడిగింది నీలిమ. రెండు కప్పుల్లో కాఫీ తీసుకొచ్చి డ్రాయింగ్ రూమ్లో కూర్చొని చెప్పింది సుమన. ఎందుకు చేసుకుంటాను? ఖచ్చితంగా చేసుకొని ఉండేదాన్ని కాదు. కానీ అదే అతడి ఆ నైజం తెలుసుకోవటమే అసాధ్యం కదా అని అంటున్నాను. మా కుటుంబం గురించి నీకు తెలియంది ఏముంది నీలు? నాన్నగారు ఎంత ఛాందస భావాలు కలవాడో నీకు తెలుసు కదా. అమ్మకి ఇంట్లో వాయిస్ లేదు. నాన్నగారు ఎంత చెబితే అంతే.
పెళ్లి చూపులకొచ్చినప్పుడు శరత్ వాళ్ల బావగారన్నారు ఇద్దరిని ఏకాంతంగా మాట్లాడుకోనీయమని. అందుకు నాన్నగారు ఒప్పుకోలేదు. అవేవో అక్కడే మాట్లాడుకోవచ్చు కదా అని అన్నారు. ఈ కాపురం వదిలేసినా వెళ్ళిపోయి నా కాళ్ల మీద నేను బతకగలను. కానీ దానితోనే అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయా? దాని వలన నా కాపురం వీధిన పడటం తప్ప జరిగేది ఏముంది? నా పేరెంట్స్కి ఎంత వ్యధ కలిగిస్తుంది ఆ నిర్ణయం. అందుకని ఆ రాక్షసుడి చేతిలో ఇలా హింసలు భరిస్తూ ఎన్నాళ్ళు కాపురం చేస్తావు? దినదిన గండంలాగా. తన దృష్టిలో తను చాలా మంచివాడు. నిన్ను పెడుతున్న హింస అతడికేమైనా అర్థమవుతుందా? ఎలా అవుతుంది? అదంతా అతని దృష్టిలో గ్రేట్ రొమాన్స్ కదా, హేళనగా కసిగా చెప్పింది నీలిమ. ప్రతి సమస్యకి ఎప్పుడో ఎక్కడో పరిష్కారం ఉండే ఉంటుంది నీలు. లేకపోతే మనం కొంత ఓర్పు సంయమనం పాటించవలసి ఉంటుంది. అతన్ని ఎప్పటికైనా ఒప్పించి సైకియాట్రిస్ట్ దగ్గరికి తీసుకొని వెళ్ళగలను అన్న నమ్మకం నాకుంది. నేనే ఒంటరిగా డాక్టర్ని కలిసి అన్నీ వివరించాను. అతడికి పరోక్షంగా ట్రీట్మెంట్ కష్టమే, కానీ నేను భరించే శక్తి కోల్పోయినప్పుడు అతడికి తెలియకుండా సెడిటివ్స్ ఇచ్చి నిద్రపుచ్చటం తప్ప వేరే దారి లేదు అని డాక్టర్ చెప్పాడు. అసలు తనది ఒక మానసిక రుగ్మత అన్న విషయం అతను ఒప్పుకోడు, తెలుసుకోడు. తెలుసుకున్న నాడే చికిత్సకు ఒప్పుకుంటాడు. ఆ రోజు వస్తుందని, ఆ శుభరాత్రి నా జీవితంలో దగ్గరలోనే ఉందన్న విశ్వాసంతోనే రోజులు గడుపుతున్నాను నేను. ఆ రోజు ఉండి సుమన గురించి తెలుసుకున్న నిజాలతో భారమైన హృదయంతో ఇంటికొచ్చింది నీలిమ. సుమన చెప్పిన విషయాలే మనస్సులో మెదులుతున్నాయి. తొలి రాత్రి అలసి నిద్రపోతున్నా తన బొగ్గ మీద చురుక్కుమన్న బాధతో లేచి చూస్తే ఎర్రగా కాలుతున్న సిగరెట్ చేతిలో పట్టుకొని తన మీదకి వంగి తన ముఖంలోకి చూస్తున్న అతన్ని చూసి కెవ్వుమన్నాను భయంతో. నిద్రలో నీ ముఖం ఎంత అందంగా ఉందో, రాత్రలా వేస్టుగా కరిగిపోతుంది చూడు. నువ్వేమో గాఢ నిద్రలో ఉన్నావు. నిన్ను నిద్ర లేపాలని నవ్వుతూ చెప్పాడు శరత్. కసిగా అనుకుంది నీలిమ. దుర్మార్గుడు, శోభనం పెళ్లి కూతుర్ని నిద్రలేపే తీరదా? ఆ రాత్రి నుండే మొదలైందన్నమాట వీడి శాడిజం. పూర్ సుమన, తనను ఎంత సున్నితంగా ట్రీట్ చేస్తాడు రాజీవ్. ఎప్పుడైనా కించిత్ బాధ పెట్టాడా? ఎప్పుడు నా మూడ్స్ ప్రకారమే నడుచుకున్నాడు. రొమాన్స్ విషయంలో ఎంత సున్నితంగా ఉంటాడు. ఎంత అదృష్టవంతురాలు తను. అలా ఎన్నోసార్లు అనుకుంది. ఆ అదృష్టాన్ని ఇప్పుడెందుకు దూరం చేసుకుంది? నిజంగా అతన్ని వదిలి రాదగ్గ సమస్యలేనా తనవి? సుమన కాపురంతో పోలిస్తే నేను అనుకున్న సమస్యలు నిజంగా సమస్యలేనా? కాదు, ఎంత మాత్రమూ లేదు.
సుమనలో ఎంతో ఆత్మవిశ్వాసం, సహనం, భవిష్యత్తు పట్ల నమ్మకం ఉన్నాయి. అమ్మ నా గురించి ఎంత దిగులు పడుతుందో. నాన్నగారు మా చిన్నప్పుడే పోయినా తనను అన్నయ్యను చిన్నప్పటి నుంచి సాకి చదివించి ప్రయోజకులను చేసి బాధ్యత నెరవేర్చాను అని తృప్తి పడుతున్న ఈ తరుణంలో రాజీవ్ని వదిలి తనిలా రావటం అమ్మకెంత మనస్తాపం కలిగించి ఉంటుంది. సుమన తన పుట్టింటి వాళ్ళ గురించి ఆలోచించి ఎంత సహనంగా అతడితో కాపురం నెట్టుకొస్తుందో చూశాక తనలో ఇలాంటి ఆలోచనలు చోటు చేసుకుంటాయి. నిజమే, సుమన అతడితో కాపురం వదిలేసి వెళ్ళటానికి ఎంతసేపు పడుతుంది? కానీ ఆ తర్వాత తలెత్తే సమస్యలు ఎన్నో. రాత్రి పన్నెండు గంటలు దాటింది. ఆలోచనలతో నిద్ర రావటం లేదు. సుమన అనుభవాలు, సమస్యల ముందు తనకున్న సమస్యలు, తన నిర్ణయాలు పెద్ద గీత ముందు చిన్న గీతలా తక్కువగా కనిపిస్తున్నాయి. తన బలహీనతను బలహీనతగా ఒప్పుకోక సుమనను హింసిస్తున్న శరత్ ముందు రాజీవ్ వామనుడి ముందు విష్ణుమూర్తిలా ఎంతో ఉన్నతంగా కనిపిస్తున్నాడు. రాజీవ్లో తను ఎత్తి చూపిన లోపాలు సిల్లీగా కనపడుతున్నాయి. అవును, తను అమ్మ చెప్పినట్లు సమస్యను ఒక కోణంలో నుంచే ఆలోచించింది. రాజీవ్ వైపు నుంచి ఆలోచిస్తే తన అతడితో ఏకీభవించడమే సబబుగా అనిపిస్తుంది. ఈ వయసులో అన్నయ్య వదిన అమ్మని వదిలి వేరే వెళ్ళిపోతే అమ్మని చూసేదెవరు? వదిన అన్నయ్యను అలా శాసించలేదని మెచ్చుకున్న తను పెద్దవాళ్ళైన రాజీవ్ పేరెంట్స్ని మనమే చూడాలా అని అడగటం ఎంత తప్పు? తనలో ఏదో అంతర్నేత్రం తెరుచుకుని రాజీవ్ పట్ల తను ఏర్పరచుకున్న అపోహలకి చీకటి తెర దించినట్లయింది. ఒక స్థిర నిశ్చయానికి వచ్చి హాయిగా నిద్రాదేవి ఒడిలో విశ్రమించింది నీలిమ. వారం రోజుల తర్వాత సడన్గా వచ్చిన రాజీవ్తో ప్రయాణమవుతున్న నీలిమని చూసి ఆశ్చర్యపోయారు సరోజిని, సునీత, గోపాలం. ఏంటి బాబు ఇదంతా? నాలుగు రోజులు ఉండి వెళ్ళండి. నీలు అసలు చెప్పనేలేదు మీరొస్తున్నట్లు అడుగుతున్న సరోజినిని చూసి నవ్వుతూ చెప్పాడు రాజీవ్. మీ అమ్మాయినే అడగండి. మమ్మీ, ఏమీ లేదు, మీరు సర్ప్రైజ్ అవ్వాలని చెప్పలేదు. వెళ్ళాక ఓ పెద్ద లెటర్ రాస్తానులే అని చెప్పింది నీలిమ. ఫ్లైట్ టైం అవుతుంది, బయలుదేరదామా అని అన్నాడు రాజీవ్ సూట్ కేస్ అందుకొని. ఎయిర్పోర్ట్లో అడిగింది సరోజిని. మరి జాబ్? రిజైన్ చేశాను మమ్మీ అని చెప్పింది నీలిమ. ఫ్లైట్ కదిలాక అనుకుంది సరోజిని, నీలుకి ఇంత త్వరలో కనువిప్పు కలిగించిన ఆ విషయం ఏమై ఉంటుంది అని. కథ పేరు కనువిప్పు. రచించిన వారు విజి ప్రసాద్ గారు.
సరికొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.